నెల్లూరు ఇస్కాన్ సిటీలో ఉన్న RNR కళాశాలలో విద్యార్థిని హేమశ్రీ అనుమానాస్పద మృతి చెందిన విషయం తెలిసిందే. కాలేజీ యాజమాన్యం హేమశ్రీ తల్లిదండ్రులకు పది లక్షల రూపాయల చెక్కు ఇచ్చి కేసు లేకుండా చేసుకున్నారు. అయితే చెక్కు తీసుకుని బ్యాంకుకు వెళ్లగా అది బౌన్స్ అయింది. దీంతో హేమశ్రీ తల్లిదండ్రులు కళాశాల వద్ద ధర్నాకు దిగారు. కళాశాల యాజమాన్యం దిగివచ్చి ఐదు లక్షల నష్టపరిహారమిచ్చి చేతులు దులుపుకున్నారు.
కాబట్టి ఈ విషయాన్ని లాస్ట్ ఎండింగ్లో నేనే చెప్తున్నాను. పేరు వేదావతి, నాన్న పేరు తిరుమల. మా పాప హేమశ్రీ RNR కాలేజీలో చనిపోవడం చాలా బాధాకరం. మాకు కాలేజీ వాళ్ళు న్యాయం చేయడం జరిగింది. మాకు RNR college తరఫున ఎటువంటి కంప్లైంట్స్ లేవు, ఇబ్బందులు లేవు.
నా పేరు శంకర్ కిషోర్, సిపిఐ ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఉదయం నుంచి మీడియా మిత్రుల సహకారంతో, చనిపోయిన పాప వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ బంధువులు కానీ అందరి సహకారంతో ఉదయం నుంచి ఇక్కడ చేస్తున్నటువంటి మేము మా యొక్క ధర్నా కానీ దీక్ష కానీ నిరాహార టెంట్ వేసుకొని నిరాహార దీక్ష చేస్తున్నా కానీ వీటన్నిటికీ ప్రతిఫలంగా పది లక్షలు ఇచ్చి చెక్ బౌన్స్ అయిన దాన్ని ఆయన మేనేజ్మెంట్ ఈ రోజు వీళ్ళకి డబ్బులు ఇచ్చారు. డబ్బులు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. డబ్బులు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో వాళ్ళు అనుకున్నట్టుగా మేనేజ్మెంట్ వాళ్ళ పరిస్థితులు చెప్పుకొని ఐదు లక్షల రూపాయలకి వీళ్ళని కన్విన్స్ చేసుకొని ఐదు లక్షలు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి దాన్ని అంతటితో ముగించారు. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.